నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో నామినేటెడ్ పదవుల కోసం కూటమి నేతలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఐదేళ్లుగా అధికారానికి దూరంగా ఉన్న TDP నేతలు నామినేటెడ్ పదవులపైన గంపెడాశలు పెట్టుకున్నారు. ఇదే సమయంలో జనసేన, బీజేపీ నేతలు నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్నారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నలభై ఐదు రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు నామినేటెడ్ పోస్టులపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే ఇదే సమయంలో గత ప్రభుత్వంలో నియమితులైన కొందరు ఇప్పటికీ పదవుల్లో కొనసాగుతున్నారు. రెండు రోజుల క్రితమే టీటీడీ బోర్డును రద్దు చేసింది ప్రభుత్వం. ఇప్పుడు రాష్ట్రంలో మిగిలిన నామినేటెడ్ పోస్టులు, ఆలయాలు, ట్రస్ట్ బోర్డు పాలక వర్గాలపైన దృష్టి పెట్టింది. మరోవైపు నియోజకవర్గ, జిల్లా స్థాయిలో భర్తీ చేయాల్సిన పోస్టులపైన ఆరా తీస్తుంది. ఈ క్రమంలోనే మూడు పార్టీల మధ్య పదవుల పంపకంపై ఓ ఫార్ములా తయారు చేసింది. పదవుల పంపకాలపై కూటమి పార్టీల మధ్య అవగాహన కుదిరినట్లు తెలుస్తోంది. కూటమి గెలుపులో మూడు పార్టీల నేతలు, కార్యకర్తలు కీలకంగా పనిచేయడంతో అందరికీ సమాన ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించారు cm chandrababu. అందరికీ న్యాయం జరిగేలా ఓ ఫార్ములాను తయారు చేశారు. దీని ప్రకారం కూటమికి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండగా నియోజకవర్గాన్ని ఓ యూనిట్గా తీసుకున్నారు. TDP ఎమ్మెల్యేలు ఉన్న చోట అరవై శాతం పదవులు పార్టీకి కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారట. మిగిలిన నలభై శాతంలో జనసేన నేతలకు ముప్పై శాతం, బీజేపీకి పది శాతం పదవులు కట్టబెడతారని అంటున్నారు. అదేవిధంగా జనసేన ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో అరవై శాతం జనసేన, ముప్పై శాతం TDP, పది శాతం బీజేపీ నేతలకు పదవులు ఇవ్వాలని నిర్ణయించారని టాక్ వినిపిస్తుంది. ఇదే విధంగా బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఆ పార్టీకి యాభై శాతం, మిగిలిన యాభై శాతం పదవుల్ని తెలుగుదేశం, జనసేన సరిసమానంగా పంచుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ముగియడంతో జిల్లా, నియోజకవర్గ స్థాయిలో పదవుల భర్తీపై నిర్ణయం తీసుకోవచ్చు అంటున్నారు. ఇప్పటికే పదవులపైన ఆశగా ఎదురుచూస్తున్న తెలుగు తమ్ముళ్లు కూటమి మధ్య సయోధ్య కుదిరిందనే సమాచారంతో ఎగిరి గంతేస్తున్నారు. ఇక జనసేనలోనూ జోష్ కనిపిస్తుంది. పార్టీ ఏర్పాటై పదేళ్లైనా ఎప్పటి వరకు అధికారం రుచి చూడలేదు జనసేన. ఇప్పుడు కూటమిలో కీలక భాగస్వామ్యంగా ఉండటం, రాష్ట్ర వ్యాప్తంగా పదవుల్లో వాటా దక్కుతుండటంతో ఆ పార్టీలో ఆనందం వ్యక్తమవుతుంది. మరోవైపు బీజేపీ శ్రేణులు కూటమి ఫార్ములాను స్వాగతిస్తున్నాయి. తమ ఎమ్మెల్యేలు ఉన్న చోట సగం పోస్టులు లభించినా రాష్ట్ర వ్యాప్తంగా పది శాతం పదవులు లభిస్తుండటం కమలం పార్టీలో సంతృప్తి వ్యక్తమవుతుంది. ఇదే సమయంలో రాష్ట్ర స్థాయిలోనూ కొన్ని నామినేటెడ్ పదవులను భర్తీ చేస్తారనే ఊహాగానాలు జోరుగా వినిపిస్తున్నాయి. రాష్ట్ర స్థాయిలో ఇరవై ఐదు నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తారంటున్నారు. ఈ పోస్టులు ఎవరికి దక్కుతాయనే ఉత్కంఠ మూడు పార్టీల్లోనూ కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.